మకర రాశి వారికి డిసెంబర్ పదకొండు గురువారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది, అలాగే మీకు రేపటి రోజున తప్పకుండా మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో కొన్ని ఊహించినటువంటి సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఒక కొత్త స్త్రీ పరిచయం వల్ల మీ జీవితంలో జరిగేటువంటి ఒక అద్భుతకరమైనటువంటి మార్పుల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది మకర రాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మకర రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణ వంద పర్సెంట్ చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతంలో ఉన్నవారు కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. తొమ్మిది రోజులలోనే పరిష్కారం చెప్తారు. నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యకు తగినటువంటి పరిష్కారం మీకు తప్పకుండా దొరుకుతుంది. నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారికి డిసెంబర్ పదకొండవ తేదీ గురువారం రోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మరి ఆమె ఎవరు, ఎక్కడి నుండి వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎందుకు ఈ సమయానికి వస్తుంది, మీ జీవితాన్ని ఏ విధంగా మార్చబోతుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా వివరంగా చెప్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి అని పదే పదే చెప్తున్నాను. మరి ముఖ్యంగా ప్రధానంగా గమనిస్తే కనుక ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా ఏదైనా సరే అంటే కొంచెం ఏదైనా ఒక విషయం చెప్తే దాన్ని పూర్తిగా తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారండి. తహతహలాడిపోతూ ఉంటారని అంటారు కదా, అలా అన్నమాట. ఈరోజు సూర్యుడు ధనస్సు రాశిలో, శని గ్రహం ఈ రాశిలోనే ఆశీర్వదిస్తూ ఉన్నాడనమాట. రాహువు గురువు సంయోగం కొత్త వ్యక్తులకు, కొత్త పరిచయాలకు ప్రత్యేకంగా దారితీస్తుందని కూడా చెప్పాలి. మరి ఈ రాశి వారికి ఈరోజు ఏ విధమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో ప్రత్యేకంగా మీకు కొన్ని మార్గాలను అయితే చూపించబోతుందండి. మరి అనుకోని అవకాశాలు కూడా వస్తున్నాయన్నమాట. మరి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత గ్రహాల శక్తి మారబోతుంది. అదే సమయంలో మీ యొక్క రాశికి సంబంధించినటువంటి సోషల్ కనెక్షన్ నెట్వర్క్స్ కొత్త మహిళా శక్తి యాక్టివ్ అవుతుందన్నమాట.
ముఖ్యంగా ఈరోజు మీ జీవితంలోకి ఒక ఒక స్త్రీ ప్రవేశిస్తుందండి. ఆమె మూడు రకాల కేటగిరీలో ఉండే అవకాశాలను ఎక్కువగా మీకు కనిపిస్తున్నాయన్నమాట. ఒకటి, మీరు చాలా కాలం క్రితం తెలిసినటువంటి వ్యక్తి, అంటే పాత ఫ్రెండే కానీ మళ్ళీ పరిచయం అవుతుంది. పాత కాలేజీ మేట్ కావచ్చు, లేకుంటే ఇంకా పాతకాలపు సహ ఉద్యోగి కావచ్చు, లేకుంటే ఇంకా పాత స్నేహితులు అనమాట. రెండవది, పూర్తిగా కొత్త స్త్రీ ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పబ్లిక్ ప్లేస్లో కావచ్చు, ట్రావెలర్ సమయంలో కావచ్చు, ఆఫీస్లో పూర్తిగా కూడా, మరి ముఖ్యంగా అసలు ఆన్లైన్ సమావేశంలో కావచ్చు, లేకుంటే మీ జీవితం నుండి దూరమైన ఒకరు, సంబంధం తెగిపోయిన వారు, మాట్లాడడం ఆగిన వారు, ఈ యొక్క పరిస్థితి ఏదైనా కావచ్చండి. కానీ ఆమె రాక ఉద్దేశంతోనే మరి పూర్తిగా కూడా రాక అనే ఉద్దేశం పూర్తిగా కూడా ఉంటుందన్నమాట. మరి ఆమె వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి లాభాలు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయన్నమాట. అవేంటంటే ఆర్థిక సహాయం. ఆమె వల్ల మీకు డబ్బు సంబంధిత నిర్ణయాల్లో ముఖ్యంగా క్లారిటీ వస్తుందండి. రెండవది వచ్చేసి కొన్ని సందర్భాల్లో నేరుగా డబ్బు అవకాశం వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మీరు ఎప్పటి నుండో ఏదైనా ఉద్యోగం ప్రయత్నము లేదంటే పలానా వ్యాపార ప్రయత్నము చేయాలని అనుకుంటూ ఉంటారు కదా. సరైనటువంటి పెట్టుబడి లేక అందకపోవడం, లేకుంటే సరైనటువంటి ప్రోత్సాహం అందకపోవడం, ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి అలాంటి పరిస్థితుల్లో ఊహించని విధంగా ఈ స్త్రీ మరి ఆకస్మికంగా మీకు నేరుగా డబ్బు సహాయం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి రెండవది ఉద్యోగం లేదా కెరీర్ అవకాశం. ఆమె వల్ల మీరు ప్రత్యేకంగా ఒక సమాచారం, ఒక సలహా, ఒక కాంట్రాక్ట్ మీ యొక్క కెరీర్కి కూడా మార్చేస్తుంది. మరి మూడవది వచ్చేసి మానసిక ప్రశాంతత మరియు రిలీఫ్ పొందనండి. ఉన్నటువంటి టెన్షన్లు, ఒత్తిడి అన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయండి. ఆమె మాటల్లో ఒక ప్రత్యేకత ఉంటుంది. మీరు ఊహించని విధంగా లక్ అనేది యాక్టివ్ అవుతుందన్నమాట. మరి ఏదైనా ప్రయత్నం చేస్తే దాని వెంటనే ఫలిస్తుంది. ముఖ్యంగా ఆమె మీకు పరిచయం ఉన్నటువంటి మంచి బంధం ఉన్నట్లుగా ఉండడం వల్ల కూడా మీకు ఊహించని విధంగా ప్రత్యేకంగా కూడా కొన్ని లాభాలు అయితే జరగబోతున్నాయన్నమాట. ఆమె వల్ల మీకు పర్సనల్ లైఫ్లో కూడా కొన్ని ప్రభావాలు అయితే ఉంటాయండి. మరి ఒంటరితనం ఒంటరితనం అనుభవించిన వారు, అన్యాయం అనుభవించిన వారు, నమ్మిన వాళ్ళు మోసం చేసిన వారు ఈ మహిళ మీ జీవితంలోకి రాక వల్ల మంచి ఒక ప్రారంభం అయితే అవుతుందన్నమాట. ఆమె ఎక్కువగా మీరు చెప్పలేకపోయినా అర్థం చేసుకునేటువంటి వ్యక్తి, మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తి, మీలో మంచితనం గుర్తించే వ్యక్తి. మరి ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఒక వ్యక్తి ఇవ్వబోయేటువంటి శాంతి మీ గుండెల్లో కూడా నిండిపోతుందని చెప్పాలి. అయితే మరి నిజ జీవితంలో మరి కొన్ని కొన్ని ఉదాహరణలు కూడా చెప్పొచ్చు. ఉదాహరణకి ఏంటంటే కనుక ఈ యొక్క మకర రాశి వారు ఒకరోజు ఇలా మధ్యాహ్న సమయంలో ఒక మహిళ కస్టమర్ వచ్చి అతని జీవితాన్ని ఒక్కసారిగా మార్చేసి కొన్ని ముఖ్యంగా కొన్ని సూచనలు అయితే ఇవ్వడం, అలాగే వారి గురించి కొన్ని నిజ నిజాలు చెప్పడం, ఒక్కసారిగా వీరు పెద్ద స్థాయిలో అభివృద్ధికి వెళ్ళడం, ఇలా చాలా వరకు ఉపయోగకరంగా అయితే ఉంటుందండి. మరి రెండవది వచ్చేసి ఒక ఉద్యోగం దొరకని ఒక మకర రాశి యువకుడికి మరి ఒక స్త్రీ ఒక మెసేజ్ పంపి జీవితం మొత్తం మార్చి మారిపోయిందన్నట్లుగా ఒక్కసారిగా కొన్ని కొన్ని అవకాశాలు అనేది కలిగిస్తుందన్నమాట. మరి రెండవది వచ్చేసి ఏంటంటే కనుక ఎక్కువగా ఎక్కడ మీరు పరిచయం జరుగుతుంది, స్త్రీతో ఒక ఆఫీస్లో కానీ లేదా ఒక పని చేసే ప్రదేశంలో కానీ జరుగుతుంది. రెండవది ముఖ్యంగా బస్సులో కానీ లేదంటే సోషల్ మీడియాలో కానీ లేదా ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ కావచ్చండి. ముఖ్యంగా ఆ స్త్రీ రాకతో మీ యొక్క చెడు కాలం ముగుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. నిలిచిపోయిన ముందు పనులు ముందుకు కదులుతాయి. మీరు కోల్పోయిన నమ్మకం తిరిగి వస్తుంది. లక్ డైరెక్ట్గా యాక్టివ్ అవుతుంది. అత్యంత ముఖ్యంగా ఆమె మీరు అనుకున్న వ్యక్తి కాకపోవచ్చు, అంటే పూర్తిగా అన్యాక్సిడెంట్గా అంటే వ్యక్తి కూడా కావచ్చు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మూడు గంటల పదహైదు నిమిషాల మధ్య మొబైల్ సైలెంట్ చేయకండి. చిన్న చిన్న అవకాశాలు కూడా పట్టుకోండి. ఎవరో మాట్లాడితే మర్యాదగా స్పందించండి. ఆకస్మిక కాల్స్ మిస్ అవ్వద్దు. ఒక కొత్త వ్యక్తులకి నో అనకుండా ఉండండి. కాస్త ఏదైనా కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మరి మీ జీవితంలోకి వస్తున్న ఈ స్త్రీ యొక్క భవిష్యత్ అదృష్టాన్ని తెరవబోయే వ్యక్తి, ఆమె మాట మీకు ఒక నెంబర్ వన్ ఓపెన్గా ఉంటుందన్నమాట. ఆమె గురుగ్రహ దూత మరి అదృష్టానికి సంకేతం. విశ్వం పంపించిన ఒక మెసేజ్ మీరు ఊహించని ప్రదేశం నుండి వస్తుంది. మీరు ఊహించని మాట చెప్తుంది. ఈ ఊహించని అవకాశం మీకు ఇస్తుంది. ముఖ్యంగా ఈ రాశివారు ఈ యొక్క మంచి కాలం ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఈ వీడియో చూసిన మీకు విశ్వం ఒక సందేశం పంపించింది. సిద్ధంగా ఉండు, నీ అదృష్టం రాబోతుంది. మీరు రోజు అంటే జరిగే ఒక స్త్రీ పరిచయం మీ జీవితంలో ఒక అద్భుతాన్ని మీకు తీసుకొని వస్తుంది. మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఖచ్చితంగా ఊహించినటువంటి ఎన్నో రకాలైనటువంటి అసలు అద్భుతాలు ఏదైనా కానీ మనకు జరిగేటప్పుడు కొన్ని సంకేతాలు మనకు తప్పకుండా విశ్వము మనకు పరిచయం చేస్తుందన్నమాట. మీ యొక్క జీవితంలో కూడా ఇదే విధమైనటువంటి అద్భుతాలు మీకు రేపటి రోజున తప్పకుండా జరగబోతున్నాయి. కాబట్టి మీరు ఏదైనా సరే రేపటి రోజున మంచిగా ఆలోచించండి. ఏదైనా సరే కొంతమందికి మంచి ఆఫర్స్ రావచ్చు, మరి కొంతమందికి ప్రమోషన్స్ లేదా జీతం పెరుగుదల రావచ్చు. ఒకే స్థాయిలో ఉండకపోయినా ఇలా ఎదుగుదల అనేది కనిపిస్తుంది. వ్యాపారం చేసేవారికి పరిస్థితి అనుకూలంగా మారుతుంది. ఇప్పటి వరకు నష్టాలతో ఆలస్యమైనటువంటి డబ్బు తిరిగి ఇబ్బందులు పడేటువంటి వారికి మెల్లగా లాభాల బాట పట్టబోతున్నారు. కస్టమర్లు తిరిగి రావచ్చు. కష్టానికి ఫలితం అందుతుందన్నమాట. చదువుకున్న విద్యార్థులకు చాలా కీలకమైన సమయం. పరీక్షల సమయంలో మీరు భయం అనేది తగ్గిపోతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉన్నత విద్యా అవకాశాలు కూడా దగ్గరగా వస్తాయండి. గర్వానికి కారణమయ్యే ప ఫలితాలు ఈ కాలంలో మూడు రంగాల్లో మీకు తప్పకుండా అదృష్టం ఒకవైపు చిరునవ్వు నవ్వుతున్నట్లుగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు పడినటువంటి ప్రతి కష్టం మీకు మీరు బలంగా తయారు చేస్తున్నమాట మిమ్మల్ని. మీరు ప్రార్థన చేసి ఉండవచ్చు. మీరు చాలా బాధలో ఉన్నప్పుడు ఎవరు సహాయం చేయని సమయంలో చివరికి దేవుడిని నమ్ముకొని చేసిన ప్రార్థన అయి ఉండవచ్చు. ఆ సమయంలో మీ గుండెల్లో నిజమైనటువంటి భక్తి పుట్టి ఉండవచ్చు. మరి ఈ ఈ ఫలితం మీరు ఊహించని విధంగా కాకపోయినా మీ జీవితానికి చాలా అవసరమైన రూపంలో వస్తుంది. మీరు మొదట అర్థం చేసుకోలేకపోయినా కొద్ది రోజుల తర్వాత నిజంగా దైవకృప అని మీకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. మీరు ఇకపై కష్టాలు వచ్చినప్పుడు వెంటనే కృంగిపోరు. ఒక దైవశక్తి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుందని అంతర్లీనంగా ఒక నమ్మకం అనేది మీకు ఏర్పడుతుందండి. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి తెలుపు, కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఐదు అనమాట. కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు తెలుపు. తూర్పు దిక్కు ప్రయాణం ఎంతో అత్యంత శ్రేయస్కరం అండి. రేపటి రోజున అస్సలు గొడవలకు వెళ్ళకండి. శాంతంగా ప్రశాంతంగా మీ జీవితాన్ని రేపటి రోజున మీరు గడపండి. అనవసరమైనటువంటి గొడవలకు వెళ్ళి మానసిక మానసికపరమైనటువంటి ఇబ్బందులు అయితే పడకండి. గొడవలకు కోపానికి మనం ఎంత దూరంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటామన్నమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.